బ్రిటన్కు చెందిన నలుగురు పర్వతారోహకుల బృందం సరికొత్త ప్రపంచ రికార్డును సృష్టించింది. ప్రపంచంలోకెల్లా ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని ఎలాంటి ముందస్తు సన్నద్ధత లేకుండా ఐదంటే ఐదు రోజుల్లోపే అధిరోహించి ఆశ్చర్యపరిచింది. ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉండే ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించాలంటే నేపాల్లోని బేస్ క్యాంప్ వద్ద కనీసం కొద్ది నెలల పాటు శారీరకంగా, మానసికంగా సన్నద్ధం కావడం తప్పనిసరి. బ్రిటిష్ బృందం మాత్రం అలాంటివేమీ లేకుండానే పని కానిచ్చేసింది. మే పదహారవ తేదీన లండన్ నుంచి బయలుదేరి కాఠ్మండు చేరుకుంది. అదే రోజు మధ్యాహ్నం ఎవరెస్ట్ బేస్ క్యాంప్ చేరుకుని నేరుగా అధిరోహణ మొదలుపెట్టేశారు. బుధవారం ఉదయానికల్లా విజయవంతంగా శిఖరాగ్రం పైకి చేరుకున్నారు. ఈ మొత్తానికి పట్టింది కేవలం నాలుగు రోజుల పద్దెనిమిది గంటలు మాత్రమే. ఈ బృందంలోని నలుగురు సైనికులుగా పనిచేసి రిటైర్ అయిన వాళ్లే కావడం విశేషం. పైగా వారిలో ఒకరు మాజీ మంత్రి కూడా. వారంతా మూడు నెలల పాటు బ్రిటన్లోనే పక్కా ప్రణాళికతో సన్నద్ధమయ్యారు. ఎవరెస్ట్ ఎక్కే క్రమంలో ఎదురయ్యే పరిస్థితులన్నిటినీ లండన్లోనే కృత్రిమంగా సృష్టించుకున్నారు. హైపోక్సియా టెంట్లు, జీనన్ వాయువు, ఇతర సాంకేతికతను ఉపయోగించుకున్నారు. సాధారణంగా పైకి వెళ్తున్న కొద్దీ వాతావరణం పలుచబడుతూ వస్తుంది. దాంతోపాటే ఆక్సిజన్ కూడా తగ్గుతుంది. ఎనిమిది కిలోమీటర్ల ఎగువన భూ ఉపరితలంతో పోలిస్తే కేవలం మూడో వంతు ఆక్సిజనే అందుబాటులో ఉంటుంది. దాంతో శ్వాస పీల్చడం కష్టతరంగా మారుతుంది. అది ఎన్నో ఇతర సమస్యలకు దారితీస్తుంది. బ్రిటిష్ బృందం సభ్యులు లండన్లో ఆరు వారాల పాటు హైపోక్సియా టెంట్లలో నిద్రించారు. అనంతరం జర్మనీలో ఒక క్లినిక్లో రెండు వారాల పాటు జీనన్ వాయువును పీలుస్తూ వచ్చారు. హైపోక్సియా టెంట్లలోని ప్రత్యేక జనరేటర్ ఆక్సిజన్ను పీల్చేస్తుంది. దాంతో టెంట్ల లోపల ఆక్సిజన్ స్థాయి మూడో వంతుకు పడిపోతుంది. జీనన్ వాయువు ఆల్టిట్యూడ్ సిక్నెస్ను నివారిస్తుంది. అంతేకాకుండా ఎరిథ్రోపాయిటిన్ అనే ప్రోటీన్ ఉత్పత్తిని పెంచుతుంది. అయితే జీనన్ వాయువు వాడటం మంచి పద్ధతి కాదని పర్వతారోహక నిపుణులు అంటున్నారు. అయితే అత్యంత వేగంగా ఎవరెస్ట్ను అధిరోహించిన రికార్డును మాత్రం బ్రిటిష్ బృందం బద్దలు కొట్టలేకపోయింది. లాక్పా గెలు షేర్పా రెండు వేల మూడులో బేస్ క్యాంప్ నుంచి మొదలుపెట్టి కేవలం పది గంటల యాభై ఎనిమిది నిమిషాల్లోనే ఎవరెస్ట్ శిఖరాగ్రానికి చేరుకున్నాడు. ఇప్పటిదాకా ఎవరూ దాని దరిదాపులకు కూడా రాలేకపోయారు.